వెండి తెరపై నీదు నటనతో అఖిలాంధ్ర ప్రేక్షక హృదయాల నలరించి నటనలో నవకథనము సృష్టించిన కళామ తల్లి ముద్దు బిడ్డవని నిన్ను కీర్తించనా, లేక రాజకీయ రంగములో సింగమ్ములా దూకి రాజకీయ మర్మములెల్ల సామాన్యునికి కూడా తెలియజెప్పి నేనున్నానని బడుగు వర్గాల వారి వెన్ను తట్టి అన్నగా అందరి హృదయాల దోచిన విశ్వవిఖ్యాత నటసార్వభౌమ మాయన్న నందమూరి తారక రామ, దివికేగినట్టివో ధన్యచరిత. ఆ ఇలలోన నీ కీర్తి ఆ చంద్ర తారార్కమై చరిత్రలో నీ పేరు సువర్ణాక్షరాలతో లిఖింపబడి ఆంధ్రులకాదర్శమూర్తివై స్థిరముగానుందు మా హృదయాలనెప్పుడు. అప్పట్లో రాజకీయం అంటే తెలియని ఆ టైంలో అన్నగారి మాటలు వినడానికి రేడియోల దగ్గర, టీవీల దగ్గర పడిగాపులు కాస్తూ కూర్చునేవారు. మహానటుడు ఆయన అభిమానిగా ఈ పద్యం రచించి పాడి ఆయనకే అంకితం ఇస్తున్నాను. ఆయన అభిమానులందరూ ఆస్వాదించండి. దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.